RK news కి స్వాగతం. mahabubnagar జిల్లా అప్పంపల్లి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యార్థులు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వేషధారణతో పాటు భరతమాత telangana తల్లి ఝాన్సీ లక్ష్మీబాయి, మహాత్మా గాంధీ, భగత్ సింగ్ సైనికుడు వంటి పలు వేషధారణలతో గ్రామంలో దేశభక్తి నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. విద్యార్థులు రాజ్యాంగ గొప్పదనం గురించి ప్రశంసించారు. అలాగే గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు రవిశంకర్ జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. గ్రామ సర్పంచ్ సువర్ణ అశోక్, ఎంపీటీసీ నెల్లి మనోహర్ రెడ్డి, రైతు కమిటీ అధ్యక్షుడు మన్యం గౌడ్, దాతలు, పూర్వ విద్యార్థులు ఎల్ భవానీ, అనిల్ కుమార్ రెడ్డిలను పాఠశాల ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శ్రీనివాసులు, చక్రవర్తి గౌడ్, ఎల్లయ్య, పద్మజ, సుశీల్, అనురాధ, సాదియా, ఫర్హద్, కవిత పాల్గొన్నారు.
దగ్గరకు వస్తున్నా.
బొమ్మల్లా కొన్నాడు. ఎవరి బొమ్మ?
కదలండి, కదలండి సార్, సార్ కదలండి సార్, పోనీ.